పిల్లి చిచ్చి అని మనల్ని తమిలేటువంటి జన్మలు వస్తాయి. అందుచేత దైవారాధన వలన అన్నవస్త్రాలు లోటుండదు. రెండు, మన కుటుంబానికి దైవికమైన ఒక ఆనందం కలుగుతుంది. రెండవది, ఎప్పుడు కన్ను మూస్తామో అప్పుడు మళ్ళీ ఈ శరీరంలో ఉన్న జీవుడు ఎప్పుడైతే ప్రాణం పైకి వెళ్ళిందో నచ పునరావర్తతే నచ పునరావర్తత ఇతి అంటే ప్రాణం చెవులోంచో కంట్లోంచో నోట్లోంచో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన ప్రాణం మళ్ళీ కిందకి రాకూడదు. కిందకు వచ్చింది అంటే జన్మెత్తాం, కిందకు వచ్చిందంటే మళ్ళీ ఏదో శరీరము, ఆ శరీరంలో మళ్ళీ జీవుడు పెడుతున్నాడు. మనం మళ్ళీ కిందకి రాకూడదు ఆ ప్రాణం. అందుచేత భువ మరి అంతర్వేది, అలాగే కాశీ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు నాకు పెద్దగా తెలియదు కానీ అందరినీ ఉద్దేశించి మరి భువనపల్లి అంటే ఒక మల్లె పుష్పం లాంటి గ్రామం అని అనుకుంటున్నాడు. పూర్వంలో ఎర్రా హృషికేశ్వరరావు గారు ఇక్కడే కదా గ్రామం, అలాగా ఎర్రా హృషికేశ్వరరావు గారు ఆయన తరంగాలు అవి పాడుతున్న కళ్ళు మూసుకుని ఆ రాముల వారి మీద ఐక్యమైపోయి నేను కూడా వారి ఇంటికి వెళ్ళాను. అమ్మా మీ మామగారు అయితే నేను మీ ఇంటికి ఒకసారి భువనపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు నా ప్రవచనం వేస్తే అప్పుడు మీ ఇంటికి వచ్చా. ఎప్పుడు ఇది ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం ఎప్పుడు. అప్పుడు హృషికేశ్వరరావు గారు ఉన్నారు. ఇలా రండి బాబు, రండి రండి మహానుభావ, మీరు మేము పవళింపు సేవ అవి చేసినప్పుడు మీ తాతయ్య గారు మీరు మంత్రపుష్పం అది చదివేవారు అని నన్ను అభినందించి మీ ఇంట్లో పెద్ద పెద్ద రాముల వారి విగ్రహాలు అవి ఉన్నాయి అవన్నీ చూపించి ఆ రోజుల్లో మా ఇంటికి వచ్చిన పండితుని ఖాళీగా పంపనని అప్పుడు బ్రహ్మాండమైన పంచి కండువ పంచి కండువ తీసి నా మెడ మీద వేసి దక్షిణ తాంబూలాలు ఇచ్చిన ధర్మాత్ముడు. ఎవరైనా పాట భజనలు చేస్తే ఎవరైనా వస్తున్నారా, మన వింటున్నారా, మన స్టైల్ బాగుందా, మన శైలి బాగుందా, లేకపోతే సినీ రంగంలో పాడి సినీ స్టైల్లో పాడే తత్వం వచ్చేసింది ఈ వేళ కాలంలో. ఆనాడు ఆ తరంగాలు కృతులు పాడుతుంటే సాక్షాత్తు రాముడే అక్కడికి వచ్చి మనుష్య రూపంతో వచ్చిన ఎర్రావారు హృషికేశ్వరరావు గారు రాముడులో ఐక్యమైపోయి ఆ మనస్సుని రామార్పణం చేసి కళ్ళు తెరిచేవాడు కదా. అది భక్తి అంటే తైలధారావతు అవిచ్ఛిన్న అంటే భక్తి. భక్తి అంటే ఏమిటి? గానుగులో నువ్వులు వేశారు, గానుగు ఆడుతున్నాడు, గానుగు తిరుగుతూ ఉంటే నువ్వుల ధార ఏకధారగా ఎలా పడుతుందో భక్తి కూడా అవిచ్ఛిన్నమైన భక్తిగా మనకి భగవంతుడు ఇవ్వాలి. నిజంగా హృషికేశ్వరరావు గారు అలా పడుతుంటే ఏంటి కళ్ళు తెరవట్లేదు. నేను చిన్నవాడినప్పుడు చిన్న కుర్రాడిని, వేళమాట నలభై ఐదేళ్ల క్రితం మాట. తర్వాత నేను ఏమండి మీరు ఇలా కళ్ళు ఇలా చూసామనుకోండి దృష్టి మారిపోతుందిగా, అసలు ఈ మనస్సే కోతి వంటిది, ఇది ఈ మనస్సు కుక్కతోక లాంటిది, అంచేత ఏదో బాబు అలాగే చేస్తూ ఉంటాను అని అన్నట్టు ఎందుకు చెప్పొచ్చానంటే, మనం కూడా భగవానుడి పైన ఎక్కువసేపు అక్కర్లేదు, మనమే సన్యాసులం కాదు, లేదు లాస్ట్ ఆఖరి వాక్యంగా మన కుటుంబాన్ని పోషించుకోవాలి, వచ్చిన చుట్టాలని అతిథులను చూసుకోవాలి, అన్ని డబ్బుంటేనే కుటుంబం నడుస్తుంది. ఒక్క పది నిమిషాలు త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్యా భృత్యస్య భృత్య ఇతి మాం స్మర లోకనాథ. దీనికే శ్రీమద్ భాగవతంలో ఆఖరి పద్యం చెప్పి, నీ పాద కమల సేవయు, నీ పాద కమల సేవయు, నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంత అపార భూతదయయును. హే వాసుదేవ తాపస మందార నాకు దయసేయగదే. ఇది భజన బృందం వారు కూడా చాలా మందికి వచ్చింది ఈ పద్యం. అంచేత ఈ పద్యంలో ఉన్న అర్థం మూడే మూడు పాయింట్లు ఇప్పుడు చెప్పను, ఎందుకంటే కాలాతీతం అవుతున్నాం. మనం తిరుమల వెళతాం వెంకటేశ్వర దర్శనానికి, శ్రీశైలం వెళతాం, భద్రాచలం వెళతాం, అన్నవరం వెళతాం, షిరిడి వెళతాం, అలాగే విజయవాడ ఇంద్రకీలాద్రి మీద అమ్మవారికి వెళతాం. ఎక్కడికి వెళ్ళినా మనం ఏం చేస్తాం? ఏదో కోరికలు చెప్పుకుంటాం. అంటే ఆశాజీవులు కనుక నీ కోరిక ఏంటో ఆ అమ్మవారికి తెలీదా? నీ మనస్సులో ఏ కోరిక ఉందో, ఏ బాధ ఉందో, ఏ కోరిక కోసం నువ్వు ఎదురు చూస్తున్నావో దేవుడు తెలీదా? అవెందుకు నువ్వు చెప్పుకోవడం? అవి చెప్పుకోకలేదు. కోరవలసిన మానేస్తున్నాం, కోరకూడని కోరుతున్నాం. పోని మనం దేవుణ్ణి అడిగాం, మా అబ్బాయికి ఈ ఏడు పెళ్ళి అయిపోవాలి, ఎంబీబీఎస్ కోడలు రావాలి అని అన్నాం. వెంటనే ఇచ్చాడా మనకి? లేదు, విన్నాడంతే. మనం కోరవలసిన మూడే మూడు, నీ పాద కమల సేవయు, రెండవ కోరిక నీ పాద అర్చకులతోడి నెయ్యం, మూడవది నితాంత అపార భూత దయ. ఈ మూడు కోరాలు. దీని మీద మీనింగ్ నేను చెప్పలేదనుకోండి, తర్వాత చూద్దాం. తీగలాగితే డొంకతల అవుతుంది. అంచేత ఇప్పటికే చాలా ఓపికగా, చాలా శ్రద్ధగా ఫిల్టర్ భక్తులు, ఫిల్టర్ భక్తులు అంటే ఫిల్టర్ వాటర్ ఎలా నిర్మలంగా ఉంటుందో మీరందరూ కూడా వినాలి వినాలి వినాలనే తపన కలిగిన తల్లులు, అలాగే అలాగే పురుషులు అందరూ కూడా చక్కగా ఉన్నారు. మీకు ఆఖరిని ఇంకా వేద ఆశీర్వచనం రెండు నిమిషాలు. ఈవేళ సంవత్సరాది కనుక సంవత్సరం మొదటి రోజున వేద ఆశీర్వచనంతో మీరు ఇక్కడ ఆశీర్వచనం అక్షతలు పొందితే ఈ ఏడాది పొడుగునా కూడా మీకు సకల శుభాలు కలుగుతాయి.